ప్రపంచ యుద్ధం తప్పదా? ప్రపంచం అంతం కానుందా? మూడవ ప్రపంచ యుద్ధానికి దేశాలు సిద్ధమవుతున్నాయా? అణుబాంబుల మోతతో ప్రపంచం మోతమోగనుందా? దానికి ఆరంభంగానే ఇజ్రాయెల్పై ఇరాన్ దాడిని భావించవచ్చా? ఇజ్రాయెల్ ఎదురుదాడి చేస్తే ఇక యుద్ధం లాంఛనమేనా? అసలు యుద్ధం అంటూ వస్తే ఎవరి బలాబలాలు ఎంత? ఎవరు ఎవరి పక్షాన పోరాడుతారు? చివరికి ఉండేదెవరు, పోయేదెవరు? దేశాల ఆర్థిక వ్యవస్థపై యుద్ధ ప్రభావం ఎంత మేరకు ఉండనుంది? ప్రతీకారం తప్పదు.
איראן עשתה הערב טעות גדולה, והיא תשלם עליה.
ప్రతి బాంబుకి, ప్రతి ప్రాణానికి పదింతలు గట్టిగా సమాధానమిస్తాం.
המשטר באיראן לא מבין את נחישותנו להגן על עצמנו ואת נחישותנו לגמול לאויבינו.
ఇది ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి అనంతరం ఇజ్రాయెల్ ప్రభుత్వం చేసిన ప్రకటన. అయితే అది ఎప్పుడు, ఎలా అన్నదే ప్రపంచాన్ని కలవరపెడుతున్న ప్రశ్న. దీనిపై ఇరాన్ స్పందిస్తూ ఇజ్రాయెల్పై తమ దాడులు ముగిశాయని, ఇజ్రాయెల్ కనుక తన మీద మళ్లీ దాడి చేస్తే దానిని యుద్ధంగానే పరిగణించాల్సి వస్తుందని తెలిపింది. దేశాల మధ్య సవాళ్లు, ప్రతి సవాళ్లతో ప్రపంచ వ్యాప్తంగా యుద్ధం తప్పదేమో అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిజంగా యుద్ధం అంటూ వస్తే ఎవరి బలం ఎంత అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. నిజానికి ఇరాన్ చిన్న దేశమేమీ కాదు, ఇజ్రాయెల్తో పోలిస్తే చాలా పెద్దది. అయితే దాని మిలిటరీ సామర్థ్యం కూడా ఇజ్రాయెల్ కంటే ఎక్కువనా అనేది ఎవరికీ తెలియదు. పైగా నిన్నటి దాడిలో ప్రయోగించిన 180 మిజైల్స్ వృధా అయితే కాలేదు. ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ ప్రపంచమంతా పేరుగాంచింది. మరి నిన్నటి దాడుల్లో అది ఏ మేరకు విజయవంతమైంది? ఎన్ని ఇరాన్ క్షిపణులను కూల్చేసిందనేది కూడా ప్రశ్నే. ఈ యుద్ధానికి మూల కారణమైన హమాస్ దాడిని కూడా అప్పట్లో ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ ప్రతిఘటించలేకపోయింది. ఈ దాడులు విజయవంతం అయ్యాయని ఇరాక్, పాలస్తీనాల్లో ప్రజలు వీధుల్లోకి వచ్చి నృత్యం చేశారు. మరి ఇది దేనికి సంకేతం? ఇజ్రాయెల్ యుద్ధ సామర్థ్యాన్ని తనను తాను ఇతర దేశాల కన్నా ఎక్కువని ఊహించుకుంటున్నాయా అనేది సందేహం కలుగుతోంది. అయితే సాంకేతికంగా ఇజ్రాయెల్ ఇరాన్ కంటే ప్రపంచంలోని చాలా దేశాల కంటే ఎంతో ముందుంది. ఈ యుద్ధం ముంగిట ఎవరి మిలిటరీ సామర్థ్యం ఎంతో చూద్దాం. ఇజ్రాయెల్కు 1,70,000 మంది సైనికులు, 4,65,000 మంది రిజర్వ్ దళాలు, 35,000 మంది పారామిలిటరీ బలగం ఉంది. అదే ఇరాన్కు 6,10,000 మంది సైనికులు, 3,50,000 మంది రిజర్వ్ బలగం, 2,20,000 మంది పారామిలిటరీ శక్తి ఉంది. ఇజ్రాయెల్ 1370 ట్యాంకులు, 43,407 సాయుధ శకటాలతో పాటు 650 స్వయంచాలిత ఫిరంగి వ్యవస్థలు, 150 రాకెట్ ఫిరంగులను కలిగి ఉండగా ఇరాన్కు 1996 ట్యాంకులు, 65,765 సాయుధ శకటాలతో పాటు 580 స్వయంచాలిత ఫిరంగి వ్యవస్థలు, 775 రాకెట్ ఫిరంగులున్నాయి. ఇక్కడ స్పష్టంగా ఇరాన్దే ఆధిపత్యం. గగనతల సామర్థ్యాన్ని మనం చూస్తే ఇజ్రాయెల్కు మొత్తంగా 612 యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు ఉన్నాయి. ఇందులో 241 ఫైటర్ జెట్లు, 146 హెలికాప్టర్లు, ఇంకా ఇతర వాహనాలు ఉన్నాయి. అదే ఇరాన్కు 551 యుద్ధ విమానాలు, ఇందులో 186 ఫైటర్ జెట్లు, 102 హెలికాప్టర్లు, ఇంకా ఇతర వాహనాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇజ్రాయెల్ పూర్తి పట్టును కలిగి ఉంది. ఒకవేళ సముద్రం గుండా యుద్ధం చేయాల్సి వస్తే ఇరాన్ చేతిలో ఇజ్రాయెల్ చిత్తు కాక తప్పదు. ఈ వ్యవస్థలో ఇజ్రాయెల్ చాలా బలహీనంగా ఉంది. ఇజ్రాయెల్కు ఒక్క యుద్ధ నౌక కూడా లేకపోగా 7 మాత్రమే రక్షణ నౌకలున్నాయి. జలాంతర్గములు 5 ఉండగా గస్తీ నౌకలు 45 ఉన్నాయి. మందుపాత్ర వ్యవస్థ ఒక్కటి కూడా లేదు. అదే ఇరాన్కు 7 యుద్ధ నౌకలు, 3 రక్షణ నౌకలు, 19 జలాంతర్గములు, 21 గస్తీ నౌకలు, ఒక మందుపాత్ర వ్యవస్థలు ఉన్నాయి. ఇక్కడ స్పష్టంగా ఇరాన్దే ఆధిపత్యం. ఈ ప్రకారంగా చూస్తే ఇరాన్ ఆధిక్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఒక్క గగనతల వ్యవస్థలోనే ఇజ్రాయెల్ కొంచెం మెరుగ్గా ఉంది. మరి ఇజ్రాయెల్ ఎలా ధైర్యం చేస్తోంది? అమెరికా తన అన్ని దళాలను సాయంగా పంపుతోంది. అది ఇక్కడ ఇజ్రాయెల్కు లాభమే. అమెరికా ఇజ్రాయెల్ తరపున పూర్తి స్థాయిలో పోరాడుతుంది కాబట్టి ఆ బలగాలన్నీ ఇజ్రాయెల్విగానే భావించాలి. అప్పుడు ఇజ్రాయెల్ శక్తి అపారంగా పెరుగుతుంది. యుద్ధమేమో కానీ యుద్ధం వస్తుందేమో అన్న ఊహాగానాలకే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైపోయింది. నిన్న ఇరాన్ దాడుల తర్వాత ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు చాలా గట్టి దెబ్బ తగిలింది. పశ్చిమాసియాలో ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కారణంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ యుద్ధం ఎటువైపు దారితీస్తుందోనన్న ఆందోళన పెట్టుబడిదారుల్లో ఎక్కువైంది. మిడిల్ ఈస్ట్లో ఈ భయాల నేపథ్యంలోనే ముడి చమురు ధరలు మరోసారి పెరుగుతున్నాయి. కొద్ది రోజుల క్రిందట బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర $70 వద్ద ఉండగా మళ్లీ ఇప్పుడు $75 చేరింది. ఇంధన ధరలు పెరగడం అనిశ్చిత పరిస్థితుల్ని సూచిస్తుందని చెప్పవచ్చు. ఈ యుద్ధ పరిణామాలు భారత్తో పాటు ప్రపంచ మార్కెట్లపై గణనీయమైన ప్రభావం చూపింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు గురువారం సెషన్లో కుప్పకూలాయని చెప్పొచ్చు. సెన్సెక్స్ ఏకంగా 1750 పాయింట్లకు పైగా నష్టపోగా 82,500 దిగువన స్థిరపడింది. నిఫ్టీ 540 పాయింట్లు కోల్పోయి 25,250 వద్ద స్థిరపడింది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం స్టాక్ మార్కెట్లపై ప్రభావం చూపిస్తున్న క్రమంలో ఏ ఏ భారతీయ కంపెనీ స్టాక్స్ పై ప్రభావం పడుతుందనేది తెలుసుకోవాలి. ఇండియన్ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయినటువంటి దాదాపు 14 కంపెనీలు ఇప్పుడు యుద్ధం జరుగుతున్న ఇజ్రాయెల్తో సంబంధం కలిగి ఉన్నాయి. అక్కడ ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఇవి కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. దిగ్గజ వ్యాపారవేత్త గౌతమ్ అదానీకి చెందిన అదానీ పోర్ట్స్కు ఇజ్రాయెల్లో హైఫా పోర్ట్ ఉంది. ఈ స్టాక్ ఇవాళ 2.82% పడిపోయి 1426.05 వద్ద స్థిరపడింది. ఇజ్రాయెల్లోని టారో ఫార్మాస్యూటికల్స్లో మెజారిటీ వాటా ఉన్నటువంటి సన్ ఫార్మాస్యూటికల్ షేర్ ఫ్లాట్గా ముగిసింది. Generic drug maker doctor Reddy's, Lupin కంపెనీలు కూడా టెల్ అవీస్ కేంద్రంగా కార్యకలాపాలు కొనసాగిస్తున్న టెవా ఫార్మాస్యూటికల్స్తో సంబంధం కలిగి ఉన్నాయి. ఈ షేర్ల పైన కూడా యుద్ధ ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు షేర్లు కూడా ఫ్లాట్గానే ముగిశాయి. వీటితో పాటు ఎన్ఎండిసి, కళ్యాణ్ జ్యువెలర్స్, టైటాన్ కంపెనీలు కూడా ఇజ్రాయెల్తో సంబంధాలు కలిగి ఉన్నాయి. ఈ మూడు స్టాక్స్ కూడా గురువారం రోజు 2% పైగానే పతనమయ్యాయి. ఊహాగానాలకే ఇంత స్థాయిలో ఉంటే మరి నిజానికి యుద్ధం అంటూ వస్తే పరిస్థితులు ఏ స్థాయిలో ఉంటాయి? తక్షణమే అగ్రదేశాలు జోక్యం చేసుకొని యుద్ధ కవ్వింపుకు పాల్పడుతున్న రెండు దేశాలను శాంతపరచకపోతే దేశాల ఆర్థిక వ్యవస్థలు మరింత పతనమవుతాయి అంటున్నారు ఆర్థిక నిపుణులు.
New York.